హాయ్, నమస్తే అండి. చెరువుగట్టు శ్రీ జడల రామలింగేశ్వర స్వామి ఆలయము, నల్లగొండ జిల్లా. చాలా అద్భుతమైన ప్రతి అమావాస్యకి చాలా బాగా ఇక్కడ జాతర జరుగుతూ ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భక్తులందరూ వచ్చేసి ఇరవై నాలుగు గంటలు ఇక్కడ దర్శనం చేసుకుంటారు. ఇక్కడికి వచ్చిన భక్తుల యొక్క కోరికలు తప్పకుండా నెరవేరుతాయని నమ్మకం కొద్దీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాత్రనక పగలనక నిద్రలు కాస్తూ కూడా ఇక్కడ వచ్చి దర్శనం చేసుకొని రాత్రి ఉండి వెళ్ళడం జరుగుతుంది. తప్పకుండా ఇక్కడికి వచ్చిన భక్తుల యొక్క ఆ శివ పరమాత్ముడు శ్రీ జడల రామలింగేశ్వర స్వామి నెరవేరుస్తారని ఆశిస్తూ జై శ్రీ జడల రామలింగేశ్వర స్వామి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చెరువుగట్టు శ్రీ పార్వతీ జడ రామలింగేశ్వర స్వామి దేవాలయం చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయము. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు వచ్చేసి దర్శనం కోసం పగలు రాత్రులు కూడా దర్శనం చేసుకుంటారు. ఎక్కువ మంది భక్తులు రావడం జరుగుతూ ఉంటుంది. ఆ పైన మన కొండపైన కనిపించే
తొందరగా తీసుకోవాలి, పక్కా జరగాలి.
దేవుడే జడల రామలింగేశ్వర స్వామి లింగం కనిపి పైన ఉంటుంది. ఇక్కడ అందరు కూడా రాత్రి భజనలు చేస్తూ దర్శనం కోసం ఇరవై నాలుగు గంటల దర్శనము ఉంటుంది అమావాస్య రోజు. ఎక్కువ మొత్తంలో భక్తులు వచ్చేసి కొంతమంది అక్కడే రాత్రి కూడా నిద్ర చేయడం జరుగుతూ ఉంటుంది. చాలామంది భక్తులు వచ్చేసి ఆ పైన మనకు కనిపిస్తున్న లైట్లు కనిపిస్తున్నాయి, అక్కడే శివలింగం ఉంటుంది. అక్కడ వరకు క్యూ లైన్లో వెళ్ళి దర్శనం చేసుకుంటారు.
భక్తులతోటి పూర్తిగా కొండ మొత్తము నిండిపోయింది. మామూలుగా ఏదో చెప్తారు కదా, ఇసుకపోతే రాలకుండా వస్తారని చెప్తారు కదా, అంతకంటే ఎక్కువే వచ్చినట్టుగా కూడా చెప్పవచ్చు. దాదాపుగా మూడు గంటలు కావస్తుంది. తెల్లవారుజామున మూడు అవుతుంది. ఇంకా కూడా దర్శనం కోసం గాను భక్తులు ఎంతోమంది లైన్లో ఉండడం మనం చూడొచ్చు. చాలామంది లైన్లో ఉన్నారు, ఇంకా వెయిట్ చేస్తున్నారు దర్శనార్థము. దీన్ని బట్టి చెప్పొచ్చు శ్రీ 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 జడల రామలింగేశ్వర స్వామి మహిమ, భక్తి, ఆయన దర్శనం కోసం ఎంతోమంది ఇక్కడికి రావడాన్ని మనం చూడొచ్చు.
శివాయ ఓం నమః శివాయ హర హర మహాదేవ హర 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 మహాదేవ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ హర హర మహాదేవ హర హర మహాదేవ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పైన మనకు లింగం దర్శనమిస్తుంది. పైనకి వెళ్ళిన తర్వాత మీకు చివరిలో కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన హిందూ ఆలయాలను మన హిందువులందరూ కూడా షేర్ చేయండి. హిందువులోనే శివుని లింగం ఉంటుంది. ఆ శివపరమాత్మ మిమ్మల్ని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.